వీళ్ళు ఏం చెప్తారో కనుక్కుందాం వీటిలో. అన్న ఏం చెప్పినావు నువ్వు? అన్న ఇక్కడ తిరుగు అన్న.
ఒకటి తొంభై.
ఒకటి తొంభై. పళ్ళు కడాలు. పనికి ఎట్లా సార్? ఇప్పుడు ఎట్లా ఉంటే ఎట్లా? ఎవరన్నా అన్న? కమర్చేడు. పేరు అన్న? ఉదయ్. ధరలు మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా? Six three zero four five one two one thirty. పనికి ఎట్లా వస్తే ఒక పక్క రెండు పక్క. ఇప్పుడు ఎట్లా ఉంటే అట్లా. ఇవి చూడండి, మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. ఫుల్ భరోసా ఉన్నట్లుండదు. ఏం చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు. ఏం చెప్తారో కనుక్కుందాము. ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ. ఏం చెప్తున్నాను?
ఒకటి ఎనభై చెప్పినామన్నా.
ఒకటి ఎనభై. పళ్ళు ఎన్ని ఉండవు?
అన్నీ
వేసిన పనికి ఎట్లా వస్తాయి?
రెండు పక్కల ఎట్లా?
రెండు పక్కల గ్యారంటీ సార్. ఎవరైనా అదనేనా లోకాలు? ధరలు మాట్లాడుకోవచ్చా? రేటు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తే ఒక పక్క రెండు పక్కల. పనికి పనికి ధరలు అయితే అడుగుతున్నారు ఇక్కడ అన్నారు. ఒకటి తొంభై అయితే చెప్తున్నారు కాదు. మంచి సైజుల్లో అయితే ఉండదు అన్న. పనికి ఒక పక్క రెండు పక్కలు రెండు పక్కలు వస్తా.
రెండు పక్కలు కట్టుకున్నా.
పేరేనా?
విజయ్ కుమార్.
విజయ్ కుమార్. నెంబర్ చెప్పనా?
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు.
తొంభై ముప్పై రెండు నలభై ఒకటి తొంభై ఏడు యాభై రెండు. ఎట్లా అడుగుతున్నారు?
ఏం ನೋಡಿಲ್ಲ.
యాభై ఎనిమిది. లక్ష యాభై ఎనిమిది వేలకైతే అడుగుతున్నారట. ఒకటి తొంభై అయితే చెప్తున్నారు. ఈ కార్డు చూడండి, ఇవి ఏ విధంగా అయితే ఉన్నాయి. ఏం చెప్తున్నాను?
ఒకటి అరవై ఐదు చెప్తున్నా.
ఒకటి అరవై ఐదు. పళ్ళు
పడాలనా? ఓ రానా.
పనికి ఎట్లా వస్తానా?
ఇట్లా ఇప్పుడు ఎట్లుండే అట్లా గ్యారెంటీ ఉండే పనికి.
ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? రెండు పక్కలు రావా?
రెండు పక్కలు రావు ఇట్లే.
ఎవరన్నా?
ఆదనా.
అదనేనా? పేరు?
ఉదయ్.
ఉదయ్.